ఉందని గుంటూరు నుంచి రావడం విన్నాం కానీ మరీ ఇంత లేటా? ఏంటి గుంటూరు ఫేమస్ ఏంటి ఇవాళ? మిర్చి. ఇంకా ఏంటి? నేను వస్తాను మీ దగ్గరికి. ఏంటంటే బాగా.
పుష్కరిణీం పుష్టిం కలాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యక్కరిణీం కలాం పద్మమాలినీం.
అందరికీ నమస్కారం. ఇంత చాలా
సూపర్ సూపర్.
గుంటూరుకు వచ్చి నా వాయిస్ కూడా ఇలా పెద్దగా అయింది. గుంటూరు కారం అంటారు కదా, నాకు విని విని అసలు చాలా చాలా సార్లు వచ్చాను గుంటూరుకి, బట్ మీడియాతో ఇంటరాక్షన్ ఎక్కువ అవ్వలేదు. సో I think personal గా ఫస్ట్లీ చెప్తాను, నమస్కారం అందరికీ. Thank you for being here. మీరందరూ వచ్చారు శ్రీ సూర్య జ్యువెలర్స్ అందరినీ సపోర్ట్ చేయడానికి. ఈ స్టోర్ పెద్దగా కట్టారు, చాలా బాగా కట్టారు. And this is the second time వాళ్ళతో నేను స్టోర్ ఓపెనింగ్ కి వస్తున్నాను. And I'm so happy for you all. Congratulations and thank you నన్ను మళ్ళీ పిలిచినందుకు. Uh, ఇలాగే మీరు మీ స్టోర్స్ ని um, ఇంకా చాలా చాలా ఓపెన్ చేయాలి, చాలా ప్లేసెస్ ఓపెన్ చేయాలని నా కోరిక. All the best to Surya, to Sujatha, okay, and to your dad Ravi గారు. నేను ఈరోజు కలిసాను రవి గారు అక్కడ ఉన్నారు. ఓకే, రవి గారు కలవలేదు, but all the best to the entire team. And ఇక్కడ పని చేస్తున్న వాళ్ళందరికీ ఆల్ the very best. చాలా మంచిగా పని చేయండి. I think the store is going to do really really well. దీని తర్వాత I think తిరుపతిలో ఓపెన్ చేసి చేయబోతున్నారు కదా. ఓకే, ఇప్పుడే సర్ప్రైజ్ చెప్పేసాను నేను, but thank you, thank you అందరికీ. గుంటూరులో ఏంటి స్పెషల్, నేను ఏం చేయాలని మీరు చెప్పాలి నాకు, మీడియా వారే చెప్పండి. అబ్బా, ఓకే, ఇంకా ఏమైనా ఉందా? ఇక్కడ తినడానికి ఏంటి స్పెషల్ అని చెప్తారా నాకు?
గుంటూరు కారం.
ఏంటి ఉప్పు కారమా,
వైస్రాయ్ మటన్ బిర్యానీ.
యా.
మిరపకాయ బజ్జియా? Okay, done. Okay, thank you అండి, thank you so much. అందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. It it be really really good. Thank you.
Guntur. ఈరోజు మేము గుంటూరు లక్ష్మీపురం main road opposite Bakers One, previously it was Virinchi Fashions, ఇక్కడ షోరూమ్ గ్రాండ్గా ఓపెన్ చేశాము. డాక్టర్ నేహా శెట్టి గారు వచ్చారు ఈరోజు. మా ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉంది. దానికి కూడా నేహా శెట్టి గారే వచ్చారు. Thank you so much, ma'am. Guntur and Nellore compare చేస్తే Guntur is very vast and people are very sweet over here. చాలా స్పెషల్ ఉంది గుంటూరులో. మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాము. ఆ, మీరు ఇక్కడ డిజైన్స్ అందరూ ప్రతి ఒక్కరు వచ్చి చూసి ఆ, మీరు కంపేర్ చేసుకొని మీకు డిజైన్స్ నచ్చితే ఒకసారి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలని కోరుకుంటున్నాము. ఆ, ప్రతి జ్యువెలరీలో స్పెసిఫిక్గా మా ఫాదర్ రవికుమార్ గారు అండ్ మా బ్రదర్ సూర్య గారు థర్టీ ఇయర్స్ నుంచి జ్యువెలరీ ఫీల్డ్లోనే ఉన్నారు.
ప్రతి ప్రతి డిజైన్ మా ఫాదర్ దగ్గరుండి దాన్ని మేకింగ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చూస్తారు. అండ్ మైనర్ రిమార్క్స్ ఉంటే కూడా దాన్ని ప్రిఫర్ చేయరు. అవి మా డిజైన్స్ అన్ని ఎక్స్క్లూజివ్గా బాంబే, కలకత్తా, బెంగళూరు, చెన్నై, ఒక దగ్గర కాదు, ఎక్కడ వెరైటీస్ ఉంటాయో అక్కడ మేము వెళ్ళి ఖచ్చితంగా the best ఇవ్వాలని షోరూంలో ట్రై చేస్తూనే ఉంటాము. అండ్ మేము ఓన్గా కూడా మేకింగ్ చేస్తాము. నెల్లూరులో మా మేకింగ్ గోల్డ్ స్మిత్ యూనిట్ కూడా ఉన్నాయి. సో అందరూ వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా బాగుంటుంది. It will start from necklaces. ఐదు గ్రాముల నుంచే వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ వస్తాయి. ఆ, మేము స్టోన్స్ కూడా ఆ, చాలా డెలికేట్గా, చాలా నీట్గా ఉంటాయి. స్టోన్ కూడా లెస్ ఇస్తాము కంపల్సరీ. ఇంతకుముందు అందరూ విత్ స్టోన్స్ వెయిట్ యాడ్ చేసేస్తుంటారు. మనము మన సూర్య జ్యువెలర్స్లో స్పెషల్ ఏంటంటే మనం స్టోన్ కంపల్సరీ లెస్ చేసే ఉంటుంది. నైన్ వన్ సిక్స్ ఏ ఐటమ్ అయినా కానీ మేకింగ్ ఛార్జెస్ ఉండనే ఉండదు. ఆ, ఈరోజు opening offer per gram three hundred rupees discount ఇస్తున్నాము. దీన్ని గుంటూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. డైమండ్ పైన twenty five percent per carat discount కూడా ఉంది. ఆ, ఇంకా మనకి వేరే అదర్ షోరూమ్స్ లైక్ వేరే వాటికి ఏంటి డిఫరెన్స్ అంటే, we are the single owners and everything మన హ్యాండ్లో ఉంటుంది కాబట్టి చాలా ఫ్లెక్సిబుల్గా మనం మీకు మీ కంఫర్ట్కి తగ్గట్టు ఆ, మేము ఉండగలుగుతాము. వేస్టేజ్లో అయినా దేంట్లో అయినా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాము. వన్ ఆర్ టూ పర్సెంట్ కాదు, మీకు నచ్చితే మీరు వెళ్ళడం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము కంపల్సరీ ఫ్లెక్స్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే చూస్తాము. అందరూ ఒకసారి వచ్చి లక్ష్మీపురం మెయిన్ రోడ్లో opposite bakers one Shri Surya jewellers visit చేయండి. Thank you so much.